వామ్మో, ఇది బస్సా లేకపోతే ఇంకేమైనా? ప్రస్తుత ప్రభుత్వము ఆడవారికి ఆధార్ కార్డు ఉంటే చాలు రాష్ట్రంలో ఎక్కడైనా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణించవచ్చు అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకం ప్రవేశపెట్టడం వలన మగవారిని ఇంట్లో కూర్చోబెట్టి ఆడవారు మాత్రమే ఏ ఊరికైనా ఏ ఫంక్షన్కైనా వెళ్తున్నారు. అలానే ప్రతి ఒక్క బస్సులో కూడా తగువులు గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఒక్కసారి మీరే గమనించండి, బస్సుకి 40 నుంచి 50 మంది మాత్రమే ప్రయాణం చేయాలి. కానీ ఈ బస్సులో మాత్రం ఒక 300 మంది ప్రయాణికులు ఉన్నారు. ఇంతమందిని ఒకే బస్సు ఎక్కించడం వలన లోపల ఉండే చిన్నపిల్లలు, గర్భిణీలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? ఇది గమనించిన డ్రైవరు ఒక ఊరిలో బస్సు ఆపలేదు. ఆపనందుకు ఆర్టీసీ స్క్వాడ్ వెంటనే వచ్చి డ్రైవర్ పైన కండక్టర్ పైన కేకలు వేస్తూ, ఆడవారు ఎక్కడ బస్సు ఆపినా సరే మీరు తప్పనిసరిగా ఆపాలి, లేదంటే మీ ఉద్యోగాలు పోతాయి అని వార్నింగ్ ఇచ్చారు. బస్సు ఆపాలి కరెక్టే, కానీ లోపల పరిస్థితిని కూడా గమనించాలి కదా స్క్వాడ్స్. అసలు గుడ్డిగా ఆడవారు ఏది చెప్తే అది నమ్మేస్తున్నారు. బస్సు ఆపాము ఆపలేదని కంప్లైంట్ ఇచ్చిన వెంటనే వచ్చి వాళ్ళపైన వార్నింగ్ ఇవ్వడం కాదు, లోపల పరిస్థితి కూడా గమనించాలి కదా. ఆ రోజున కండక్టర్ సీట్లో కండక్టర్ని కూడా కూర్చొనివ్వలేదు.